నమస్కారం. ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
గడ్డం వంశీకే బీసీ పోరాట సమితి మద్దతు. యువనేత గడ్డం వంశీకే బీసీ పోరాట సమితి మద్దతిస్తుందని తెలంగాణ బీసీ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరామన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ స్థానాన్ని గడ్డం వంశీకృష్ణకు ఇచ్చినట్లయితే పార్లమెంట్ పరిధిలో పరిశ్రమలు, నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుందన్నారు. వంశీకృష్ణ తన తాత ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాడని పేర్కొన్నారు. విశాఖ ట్రస్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. గత యాభై సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో జరిగిన అభివృద్ధి అంతా కూడా కాకా వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి హయాంలోనే జరిగిందన్నారు. కాబట్టి వంశీకృష్ణకు టికెట్ ఇచ్చినట్లయితే భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్ రాజయ్య, నాయకులు భూషణవేణి సురేష్ గౌడ్, దొడ్డుపల్లి జగదీష్, తూముల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, Peddapalli parliament seat Congress party అధిష్టానము యువనేత గడ్డం వంశీకృష్ణకు ఇవ్వాలని మా బీసీ పోరాట సమితి సంఘం తరపున కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరడం జరుగుతుంది. వంశీకృష్ణకు ఎందుకు ఇవ్వాలంటే, వారి తాత ఎవరైతే గడ్డం వెంకటస్వామి కాకా గారు ఉన్నారో యాభై సంవత్సరాల పాటు పెద్దపల్లి పార్లమెంటుకు అన్ని విధాలుగా సేవలు చేస్తూ పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి చేస్తూ నిరంతరం పేదల మనిషిగా పేరుగాంచి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించి ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయాడు వెంకటస్వామి గారు. వారి కుటుంబంలోని వివేక్ గారు కానీ వినోద్ గారు కానీ వాళ్ళ కొడుకులు కూడా రాజకీయ పరంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ పార్లమెంటు పరిధిలో కాబట్టి బెల్లంపల్లి, చెన్నూరు వారి డాడీ ఉన్న వాళ్ళ పెదనాన్న ఉన్నారు కాబట్టి వంశీకృష్ణకి ఇస్తే గెలుపు సునాయాసంగా ఉంటుందని, యువనేత కాబట్టి రేపు పార్లమెంటులో ఈ పెద్దపల్లి పార్లమెంటులోని ఉపాధి పరిశ్రమలు తీసుకొచ్చి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు వస్తాయని మా యువజన సంఘం తరపున, బీసీ పోరాట సమితి తరపున కాంగ్రెస్ పార్టీని మేము కోరడం జరుగుతుంది.
అదేవిధంగా ఆయన ఈ విద్యావంతుడు, పారిశ్రామికవేత్త, విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, పేద పిల్లలకు చదువుల కోసం ఫీజులు కట్టడం కానీ, స్కూళ్ళలో బెంచీలు వేయించడం కానీ, హెల్త్ క్యాంపులు నిర్వహించడం కానీ, ఇలా సామాజిక సేవా కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సుపరిచితుడిగా పెద్దపల్లి పార్లమెంటు పరిధి లోకల్ వ్యక్తిగా గుర్తింపు పొందాడు. కాబట్టి మా ఉద్దేశం బీసీల తరపున ఇక్కడ ఎస్సీ పార్లమెంటు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి వంశీకృష్ణకి ఇవ్వాలని మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.